ప్రైజ్ the lord అండి. బాగున్నారా? మహాగణుడు మహోన్నతుడు సర్వాధికారి అయిన యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో మీ అందరికీ నిండు హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ఈ యొక్క ఉదయకాల సమయంలో లేఖనంలో నుంచి మనము కొన్ని ఒక తల్లి గురించి మనం పరిశీలన చేసుకుంటూ వస్తున్నాం, ధ్యానం చేసుకుంటూ వస్తున్నాం. గడిచిన దినాల్లో యేసు తల్లి అయినటువంటి మరియలో ఉన్నటువంటి విశ్వాస జీవితం గురించి మనం ధ్యానం చేసాం. ఆమెలో మొట్టమొదట అమూల్యమైనటువంటి విశ్వాసాన్ని చూసాం. రెండవదిగా ఆమెలో ఉన్నటువంటి గొప్ప విశ్వాసాన్ని మనం చూసాం. మూడవదిగా మనము చూసినట్లయితే నిన్నటి కాల సమయంలో ఆమెలో ఉన్నటువంటి ఆశ్చర్యపరిచేటటువంటి విశ్వాసాన్ని మనము చూసాం. ఈరోజు ఆమెలో ఉన్నటువంటి స్థిర విశ్వాసాన్ని మనము చూద్దాం. లేఖన భాగంలో మనం చూసినట్లయితే కొలస్సీ పత్రిక రెండో అధ్యాయం ఐదో వాక్యంలో, క్రీస్తు నందలి మీ స్థిర విశ్వాసమును చూచి నేను ఆనందించుచున్నాను అని చెప్పి అపోస్తుడైన పౌలు భక్తుడు సెలవివ్వడాన్ని మనము చూస్తూ వస్తున్నాం. ఆ యొక్క కొలస్సీ సంఘాన్ని బట్టి ఆయన ఆత్మీయ తండ్రిగా ఎంతో సంతోషిస్తూ వస్తున్నాడు. అయితే మనల్ని బట్టి పరమ తండ్రి అయినటువంటి దేవుడు సంతోషించేటటువంటి విధంగా ఉండాలి అని అంటే ఈ తల్లిలో ఉన్నటువంటి కొన్ని లక్షణాలను మనము పుణికిపుచ్చుకున్నప్పుడు మనల్ని బట్టి కూడా దేవాది దేవుడు సంతోషించేటటువంటి వాడిగా, ఆనందించేటటువంటి వాడిగా, మన స్థిర విశ్వాసాన్ని బట్టి ఆయన ఉప్పొంగిపోయేటటువంటి వారిగా ఉంటారు అని చెప్పి లేఖనం ద్వారా మనకు అర్థమవుతూ వస్తున్నది. లేఖనంలో మనము చూసినట్లయితే ఇక్కడ మన యొక్క అంశము మరియ యొక్క విషాదాలు మానవుని యొక్క వినోదాలు. మరియ యొక్క విషాదాలు మానవుని యొక్క వినోదాలు. ఆమె యొక్క జీవితంలో జరిగినటువంటి విషాద సంఘటనలు లేకపోతే కష్ట పరిస్థితులన్నీ కూడా ఈ మానవునికి వినోదాన్ని లేకపోతే సంతోషాన్ని, దుఃఖము నుంచి విడుదలను కలిగించేటటువంటి పరిస్థితులుగా మనము చూడగలుగుతూ వస్తున్నాం. తన యొక్క జీవితంలో ఆ యొక్క దుఃఖ పరిస్థితుల్లో కూడా తన స్థిర విశ్వాసాన్ని వదిలిపెట్టకుండా యేసుక్రీస్తు ప్రభువారిని ఆమె విశ్వసించినట్లు మనము చూడగలుగుతూ ఉంటున్నాం. తండ్రి కృపను ఆమె విశ్వసించినట్లు మనము చూస్తున్నాం. పరిశుద్ధాత్మ యొక్క ఆ సహవాసాన్ని, ఆయన యొక్క నడిపింపును ఆమె విశ్వసించినట్లుగా మనము చూడగలుగుతూ వస్తున్నాం. దేవునికి స్తోత్రం. మనము చూసినట్లయితే ఆమె యొక్క జీవితంలో కలిగినటువంటి ఆ పరిస్థితుల నుంచి విడుదల పొందుకోవడానికి ఆమె కొండ సీమల్లో, లూకా సువార్త ఒకటో అధ్యాయం ముప్పై తొమ్మిదో వాక్యంలో మనము చూస్తే, ఆ దినములలో మరియ లేచి కొండ సీమలలో ఉన్న ఒక ఊరికి త్వరగా వెళ్ళి కదండి, తన ఊరు నుంచి ఆ పరిస్థితుల్లో తను గర్భము నిన్ను నెలలు నిండుతున్న కొద్దీ ఇంకా పరిస్థితులు ఇబ్బందికరంగా మార్చబడతాయి అని చెప్పి ఆలోచన చేసి తానున్న ప్రదేశం నుంచి దూరంగా వెళ్ళటాన్ని మనం చూస్తున్నాం. అంత మాత్రమే కాదు, ఆమెను అర్థము చేసుకునేటటువంటి ప్రదేశానికి ఆమె వెళ్ళడాన్ని మనము చూస్తున్నాం. నా తన్ నా ప్రభు యొక్క తల్లి నా దగ్గరకు రావడము నాకు ధన్యత అని చెప్పి, నువ్వు స్త్రీలలో ఆశీర్వదించబడిన దానువు అని చెప్పి ఆమెను అర్థము చేసుకునేటటువంటి ఎలిజబెత్ తల్లి దగ్గరకు ఆమె వెళ్ళింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ లోకంలో మనము సమస్య వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు ఎవరి దగ్గరకు వెళుతున్నాము? ఆయా ప్రయత్నాలు చేస్తూ మనకున్న బాధను, కష్టాన్ని, ఇది ఇది నా కష్టం, ఇది నా బాధ, ఇది నా ఇబ్బంది అని చెప్పి కనిపించిన ప్రతి ఒక్కరితో మనము చెప్పుకోని అవసరం లేదు. కానీ మన బాధను అర్థము చేసుకునేటటువంటి వారికి మనము చెప్పుకోగలగాలి. మన బాధను తన బాధగా అర్థము చేసుకుని ప్రార్థించేటటువంటి వారికి, ధైర్యము చెప్పేటటువంటి వారి దగ్గరకు మనం వెళ్ళినప్పుడు, మరీ ముఖ్యంగా దేవుని చింతకు మనం వెళ్ళినప్పుడు ఆ బాధలో ఆదరణాన్ని, ధైర్యాన్ని పొందుకుని స్థిర విశ్వాసంతో భక్తిలో మనం కొనసాగేటటువంటి వారంగా ఉంటాము అని చెప్పి లేఖనాల నుంచి మనకు అర్థమవుతున్నది. దేవునికి స్తోత్రం. అయితే ఈమె జీవితంలో ఉన్నటువంటి విషాదాలు ఏంటి అని మనం ధ్యానం చేద్దాం. మొట్టమొదటిగా చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారిని సుమెయోను అనేటటువంటి ప్రవక్త దగ్గరకు ఎనిమిదవ రోజు దేవాలయమునకు తీసుకువెళ్ళినప్పుడు ఆయన ఈ మాట సెలవిస్తున్నాడు. లూకా సువార్త రెండవ అధ్యాయం ముప్పై నాలుగో వచనంలో సుమెయోను వారిని దీవించి, ఇదిగో అనేకుల హృదయాలోచనలు బయలుపరచబడినట్లు ఇజ్రాయేల్లో అనేకులు పట్టబడుటకును తిరిగి ఇజ్రాయేల్ తిరిగి లేచుటకును వివాదాస్పదమైన గురుతుగా ఈయన నియమింపబడి ఉన్నాడు. మరియు నీ హృదయములోనికి ఒక ఖడ్గము దూసుకుపోవునని ఆయన తల్లి అయిన మరియతో చెప్పెను. ఏం చెప్పారంటండి? నీ హృదయంలోనికి ఒక ఖడ్గము దూసుకు వెళుతుంది. అంటే దూసుకు వెళ్ళిన ఖడ్గము మళ్ళీ బయటకు వస్తుందని చెప్పలేదు. దూసుకుని వెళ్ళి అది ఒక వస్తువు చిన్న మేకు కానీ ఎక్కడో దాకెందుకండి, కాలులో చిన్న ముళ్ళు గుచ్చుకుని అట్లా ఉంటే అది సురుకు సురుకు సురుకుమని ఎలా పొడుస్తూ ఉంటుంది, దానివల్ల ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. అలాగే కంటిలో చిన్న నలుసు పడితే ఎట్లా ఉంటుందండి, ఆ రెప్ప రెప్పలాడుతా ఆ నలుసును మనం తీసుకోవడానికి కన్ను పైకి తీయలేము, సరిగ్గా చూడలేము, ఆ రెప్ప ఎత్తలేము. ఎంత నలుసు చాలా ఇరిటేషన్ని కలుగజేస్తుంది, ఇచ్చింగ్ని కలుగజేస్తుంది. అలాగే ఆ బాధ నుంచి తట్టుకోవడానికి కొంచెం కష్టంగా అనిపిస్తుంది. అయితే ఇక్కడ ఈమె కంటండి హృదయంలోనికే బళ్ళెము ఖడ్గము దూసుకు వెళ్తుంది అన్న మాటను మనం చూస్తున్నాం. అంటే నువ్వు వే చాలా వేదనను భరించవలసి ఉంటుంది అనని ఆ యొక్క సుమెయోను ప్రవక్త చెప్పటాన్ని మనము చూస్తూ వస్తున్నాం. ఎందుకు ఈ మాటను చెప్పారంటే తర్వాత లేఖనాలను మనం పరిశీలన చేస్తూ వచ్చినప్పుడు ఈమె యొక్క జీవితంలో విషాదాలు ఏంటంటే మానవునిగా ఇవి భరించడం చాలా కష్టంగానే అనిపిస్తుంటాయి. నెలలు నిండి ప్రసవించిన తర్వాత బాలింతగా కొన్ని పద్ధతులను ఆచరించవలసి, కొన్ని జాగ్రత్తలను తీసుకునవలసి ఉంటుంది. అయితే వీరు చిన్న వయసే, ఉదాహరణకు మనం ఆలోచన చేసినట్లయితే పదిహేను సంవత్సరాలు అంటే టెన్త్ క్లాస్ వయసు. అలాగే ఆ యొక్క యోసేపుకి పదహారు పదిహేడు సంవత్సరాలు ఉంటాయేమో, అంటే ఇంటర్ చదివేటటువంటి వయసు. వీరు చిన్న వయసు. ఈ వయసులో వీళ్ళు ఏం చేస్తున్నారంటే దేవుని మాటకు విధేయత చూపినటువంటి వారిగా ఉన్నారు. అంత మాత్రమే కాదు, లూకా సువార్తలో, క్షమించండి, మత్తయి సువార్త రెండో అధ్యాయము పదమూడు పద్నాలుగు వాక్యాల్లో మనము చూసినప్పుడు అని అంటారు, ఈ బిడ్డను తీసుకుని ఐగుప్తుకు మీరు పారిపోండి అని చెప్పి దూత సెలవిచ్చినప్పుడు ఆ అర్ధరాత్రి సమయంలో, రాత్రికాల సమయంలో ఆ మంచులో కదండి, బాలింతను నీళ్ళలో చేయి పెట్టనీయరు. ఇంకా నెల కూడా నిండలేదేమో. అయితే ఆమె దూత వారికి చెప్తున్నటువంటి మాట, మీరు ఇక్కడి నుంచి వెళ్ళండి అని చెప్పి ఆ మంచును భరించింది, ఆ కష్టాన్ని భరించింది, ప్రసవం అయిన తర్వాత ఆ ఇబ్బందిని భరించినటువంటి స్త్రీగా కనబడటాన్ని మనం చూస్తూ వస్తున్నాం. దేహం సహకరించకపోయినప్పటికీ కూడా, అలాగే వాతావరణం సహకరించకపోయినప్పటికీ కూడా, అక్కడ ఉన్నటువంటి పరిస్థితి దే యొక్క యేసుక్రీస్తు ప్రభువారికి వ్యతిరేకమైనటువంటి వ్యక్తులు అక్కడ ఉన్నారు అని చెప్పి తెలియపరచబడినప్పుడు ఆ మాటకు లోబడి అక్కడి నుంచి వెళ్ళటాన్ని మనము చూస్తూ వస్తున్నాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అది మనము చెప్పుకోవడానికి సునాయాసంగా ఉంటుంది, కానీ బాలింతగా ఆ బాధను ఆ కష్టాన్ని అనుభవించిన వారికి ఎంతో కష్టాన్ని కలిగించేటటువంటిదిగా ఉంటుంది అని చెప్పి మనకు అర్థమవుతున్నది. రెండో మాటను మనము చూసినట్లయితే యూదుల ఆచారం ప్రకారము వారు దేవాలయానికి మూడు సార్లు వెళ్తూ వస్తుంటారు, మూడు పండగలకు వెళ్తూ వస్తుంటారు. మొట్టమొదటి మనం చూసినట్లయితే పస్కా పండుగ, రెండవది మనం చూస్తే పెంతెకొస్తు పండుగ, మూడవది పర్ణశాలల పండుగ. అది యూదులు చేసేటటువంటి పండుగ. ఇప్పుడు మనకు అది అవసరం లేదు. మనము దేవుని చేత, దేవుని రక్తము చే మనం కడగబడినటువంటి వారము. ఇది యూదుల పండగ. మనము ఇశ్రాయేలీయులము. దేవునికి స్తోత్రం, ఆయన రక్తము చేత కడగబడినటువంటి. అయితే ఇక్కడ మనము చూసినట్లయితే యేసు ఆ సమయంలో తప్పిపోయారు అని చెప్పి వారు వెతుకుతూ ఉన్నారు. ఒక చిన్న పిల్లోడు కనిపించకపోతే మనకి ఎంత బాధ కలుగుతుందండి.
ఒక మన బిడ్డ కనిపించకపోతే వెతుకుతూ ఉంటే ఎక్కడ ఎంత టెన్షన్ వస్తుందంటే అది చెప్పలేము. ఎక్కడికి వెళ్ళిపోయాడు, ఇంత జనాంగం మధ్య, ఇంత ప్రజల్లో ఏమయ్యాడు అని చెప్పి ఆలోచన చేస్తూ వచ్చినప్పుడు అది ఒక టెన్షన్ అయితే, యేసుక్రీస్తు ప్రభు వారి దేవాలయంలో వాక్యం చెప్తున్నప్పుడు ఆయన దగ్గరకు వెళ్ళి, నీ తండ్రి నేను ఎంత కంగారు పడ్డామో తెలుసా, నువ్వు ఒక్క మాట కూడా చెప్పకుండా ఇట్లా ఎట్లా వచ్చేస్తావు నువ్వు అని చెప్పి అంటే, ఆ కుమారుడు అంటారు కదా, యేసుక్రీస్తు ప్రభువారు అంటారు కదా, నేను నా తండ్రి పనిలో ఉండాలని మీకు తెలీదా అని చెప్పినప్పుడు, అంటే అక్కడ ఒక కుమారునిగా మాట్లాడలేదు, ఆయన ఈలోక రక్షకునిగా మాట్లాడాడు. కానీ తల్లికి ఆ మాట చాలా బాధనే ఇస్తుంది. కానీ తన స్థిర విశ్వాసం, ఈయన లోకరక్షకుడి కదా, నిజమే కదా, తన తన తండ్రి పని మీద తను ఉండాలి కదా అని తను అర్థము చేసుకుంది. అదే ఈ లోకరీతి ఆలోచన చేస్తే, అంటే నా తల్లి అంటే నీకు లెక్కలేదా, తండ్రి అంటే నీకు లెక్కలేదా, కన్నా వాళ్ళని నువ్వు పట్టించుకోవా, కన్నా వాళ్ళంటే నీకు బాధ్యత లేదా, అసలు కన్నా వాళ్ళకే నువ్వు ఎదురు చెప్తావా అని చెప్పి నానా విధాలైనటువంటి మాటలను మాట్లాడుతూ వస్తుంటారు. కానీ ఈ తల్లి ఆ మాటను కూడా భరించింది. ఎంత స్థిరమైన విశ్వాసాన్ని కలిగి ఉందండి. ఆ తర్వాత మనం చూసినట్లయితే కానా పెళ్లి విందులో మనం చెప్పుకుంటూ వస్తున్నాం. ఈ మూడు రోజుల్లో కూడా ఈ మాట టచ్ అవుతూనే వచ్చింది. అయితే వివిధ రకాలుగా మనము చూస్తున్నాం. ఇక్కడ మనము చూస్తున్నట్లయితే అక్కడ అంటారు కదా, నా సమయము ఇంకా రాలేదు, అయినా నాతో నీకేం పని కదండి. మన కుమారుడు లేకపోతే కుమార్తె, ఒక మన బిడ్డలు ఉన్నతమైనటువంటి అధికారంలో ఉంటే నా కుమారుడు నా మాట వింటాడు అని చెప్పి వారి దగ్గరికి వెళ్ళామనుకోండి, అది నాతో నీకేంటి పని అన్నారనుకోండి, తల్లిగా ఎంత బాధ కలుగుతుంది. అక్కడ ఎవరు వినలేదు, కానీ వింటే అన్నందుకు కాదు, విన్నందుకు ఇంకా బాధ ఎక్కువ అవుతుంది కదండి. ఏదో అంటారు, మొగుడు మొత్తినందుకు కానీ కాదు కానీ తోడుకోళ్ళు తొంగి చూసినందుకు బాధ ఎక్కువైంది అన్నట్టు ఇక్కడ ఆ కుమారుడేగా, నా కుమారుడు నన్ను మాట్లాడకపోతే ఇంకెవరిని మాట్లాడతారు అని చెప్పి శారీరకంగా తల్లి అర్థం చేసుకున్నా కానీ ఆ కుమారుని మీద ఉన్నటువంటి ప్రేమతో అర్థం చేసుకున్న ఎవరైనా వింటే ఇంకా బాధ పెరిగేటటువంటిది. అయినా కుమారుడు అలా అంటే బాధే కదండి. అయినా కానీ అది కూడా ఒక విషాదమే తన జీవితంలో. ఆ విషాదాన్ని ఆమె మింగి వేసుకున్నటువంటి, బయటకు వచ్చి అంటది కదా, ఆయన మీతో చెప్పింది చేయండి, ఏమంటుందండి. అదే మనమైతే బయటకు వచ్చింది ఇట్లా అన్నాడు, నాతో నీకేంటి పని అన్నాడు, అసలు తల్లితో పని లేదంట, వాడికి నేను అవసరం లేదు అని చెప్పి అట్లా మాట్లాడుతూ వస్తుంటాం మేము. కానీ ఆ తల్లి ఎంత స్థిర విశ్వాసం కలిగిందండి. ఆయన చెప్పిందే మీరు చేయండి, ఆయన దేవుడు కదా, దేవుని కుమారుడు కదా, అని చెప్పి చెప్పడాన్ని మనం చూస్తున్నాం. మూడో విషయాన్ని మనం ఆలోచించే నాలుగో విషయాన్ని మనం ఆలోచించేస్తే యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయం ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు వరకు మనం చూస్తే సిలువ మోస్తున్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు కింద పడిపోయారు కదండి. కొన్నిసార్లు కిందకి పడిపోయినప్పుడు ఆ సిలువ మోస్తూ మోస్తూ మోయలేక ఆ యొక్క దేహము రక్తసిక్తమైపోయి మాంసపు ముద్దయిపోయినప్పుడు ఆ తల్లి ఎంత వేదన చెంది ఉంటుందండి. ఒకసారి ఆమె ప్లేస్లోనికి వెళ్ళి మనము ఆలోచన చేస్తే నిజమే కదా, ఆమె హృదయంలోనికి ఖడ్గము దూసుకు వెళ్ళింది. ఈ మా ఈ యొక్క బిడ్డను పట్టుకుని బిడ్డను సంరక్షించడానికి పరిగెత్తుకుని వెళ్ళటం, దూత లేకపోతే దేవుని మాట ఎక్కడికి వెళ్ళమని చెప్తే అక్కడికి వెళ్ళింది, ఏం చేయమంటే అది చేసింది, ఆ బిడ్డను కాపాడుకుంటూ వచ్చింది. రెండవది మనము చూసినట్లయితే ఆ దేవుని మందిరంలో ఆయన వాక్యము చెప్తూ చెప్పినటువంటి మాట, నా తండ్రి పని మీద ఉన్నానని చెప్పినప్పుడు నాకు వ్యతిరేకంగా నువ్వు చెప్పావు అని అనుకోలేదు, కానీ ఆ బాధను దిగ మింగుకుంది, దేవుని ఎడల స్థిర విశ్వాసాన్ని కలిగి ఉంది. మూడవది మనము చూసినట్లయితే కానా ఇంట్లో నాకే నాతో నీకేంటి పని అని అంటే అది పట్టించుకోలేదు. నిజమే, ఆయన దేవుని పని, దేవుని కార్యము సమస్తమును కూడా ఆయన నిర్ణయ కాలంలో చేస్తాడు అని గ్రహించి బయటకు వచ్చి ఆయన మీతో చెప్పింది చేయండి అని చెప్పటాన్ని మనం చూస్తున్నాం. ఇక్కడ నాలుగో విషయము, సిలువ మోస్తున్నప్పుడు ఆయన దేహమంతయు కూడా స్వరూపమైన రూపమైనను లేకుండా మాంసపు ముద్దగా చేయబడినప్పుడు అసలు ఈ యొక్క తల్లి ఎంత వేదనను భరించిందో మనము అర్థం చేసుకుంటే మన గుండెలు చెరువైపోతాయి. ఆ తర్వాత మనం చూసినట్లయితే సిలువ వేసినటువంటి సమయంలో యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయం ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు వరకు మనము చూస్తే, దప్పిగొనుచున్నాను. మన పిల్లలు అమ్మ నాకు దాహంగా ఉంది అని చెప్పి, లేకపోతే ఆకలిగా ఉంది అంటే ప్రాణం విలవిలలాడిపోతూ ఉంటుంది కదండి. అయితే అప్పుడు దాకా ఆ బాధలన్నిటినీ చూస్తుంది. అంత మాత్రమే కాదు, దప్పికొంటున్నాను అంటే కనీసం నేను ఇక్కడున్నాను, అసలు నేను ఎందుకు ఉన్నాను, నా బిడ్డకు నేను కానీ వాటర్ అయినా ఇవ్వలేకపోతున్నాను, నీరైనా ఇవ్వలేకపోతాను, దాహం తీర్చలేకపోతున్నాను అని చెప్పి తన హృదయంలో ఎంత బాధపడి ఉంటుందండి, ఎంత వేదన చెంది ఉంటుంది. ఆ తర్వాత మనం చూసినట్లయితే అక్కడ అంటున్నాడు, అమ్మా ఇదిగో నీ కుమారుడు అని చెప్పి. అదే యోహాను సువార్త పంతొమ్మిది ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు మాటల్లో మనము చూస్తూ వస్తుంటాం. కొన్ని కొన్ని సందర్భాల్లో ఇదిగో నేను లేననుకో అని చెప్పి పిల్లలు మాట్లాడారనుకోండి, అప్పుడు ఆ తల్లికి వేదన కలుగుతుంది. అయితే ఈ చివరి క్షణాల్లో ఆమెతో మాట్లాడుతున్నాడు, అమ్మా నీ కుమారుడు అని చెప్పి బాధ్యత ఇస్తూ ఉన్నాడు. బాధ్యత అప్పగిస్తున్నటువంటి సమయంలో ఒక రకంగా ఆమె వేదనను ఎంత చెప్పినా అది తక్కువే అవుతుందేమో కదండి. అందుకని ఆమె జీవితంలో విషాదాలు, మానవుని జీవితంలో రక్షణ కార్యాలు, వినోదములు అంటే సంతోషాన్ని కలిగించేటటువంటివిగా ఉన్నాయి అని చెప్పి మనకు అర్థమవుతుంది. యోహాను సువార్త పంతొమ్మిది ముప్పై ఎనిమిది నుంచి నలభై రెండు వరకు మనం చూసినప్పుడు ఆయన సిలువ క్రిందకి దించినప్పుడు ఒళ్ళో పెట్టుకుని ఆయన చూసి ఏడుస్తున్నప్పుడు, ఇది మాత్రమే కాదు, ఆ యొక్క సాయంత్రం మూడు గంటల తర్వాత వారు చనిపోకపోతే రాను వాళ్ళు వచ్చి, ఆ యొక్క సైనికులు వచ్చి ఏం చేస్తారంటే కాళ్ళ మీద చేతుల మీద కొట్టినప్పుడు వారు త్వరగా మరణిస్తారు అని చెప్పి కొడతారు. అసలు ఈయన బ్రతుకున్నాడా లేదా అని చెప్పి బల్లెముతో పొడిసినప్పుడు అది చూస్తూ అసలు ఎంత బాధ అనుభవించిందో అనేటటువంటిది మనకు అర్థమవుతూ వస్తుంది. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో మనం ఒక్కసారి పరిశీలన చేద్దాం. ఆమె ఎంత బాధను అనుభవించింది కదండి, ఎంత కష్టాన్ని అనుభవించింది. ఇంకొక విషయం ఏంటంటే ఈమె యేసుక్రీస్తు ప్రభువారు పుట్టిన దగ్గర నుంచి మరణించే వరకు కూడా తన యొక్క యేసుక్రీస్తు ప్రభువారితోనే తాను ఉండటాన్ని మనము చూస్తూ వస్తున్నాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఈ సమయంలో మనము ఆలోచన చేసుకుందాం. మన బిడ్డల గురించి మనము ఏదేదో ఏదేదో ఆలోచన చేస్తాము, ఏదో ఉన్నతమైనటువంటి స్థితిలో ఉండాలి అని కోరుకుంటూ ఉంటాం. కానీ మన బిడ్డలు ఏ పరిస్థితుల్లో ఏ ఎందుకు ఎలా మాట్లాడుతున్నారు అని చెప్పి మనము ఆలోచన చేయలేనటువంటి వారిగా ఉంటూ వస్తుంటాం.